Welcome to Geetha's Telugu stories. అనగనగా ఒక అడవిలో ఒక గండు చీమ ఉండేది. ఒకరోజు అది తన మానాన తను పోతూ ఉంది. అయితే కొంతసేపటికి దారిలో తనకి ఏదో అడ్డొచ్చినట్టుగా అనిపించింది. ఏదో అడ్డొచ్చింది, దాన్ని కరిచేసేయాలన్నట్టుగా కరిచేసింది చీమ. అది ఒక పావురం. పావురానికి చిర్రుమని కోపం వచ్చి కాలు దులుపుకుంటూ చీమతో
నీకేం పోయే కాలమే?
అని దాన్ని తన కాలు కింద వేసి నలిపారేద్దాం అనుకుంది. అంతలో చీమ
నీకు పుణ్యం ఉంటుంది, మా అమ్మకి నేను ఒక్కతిని, నన్ను చంపేకు, పొరపాటైపోయింది, ఇదిగో చంపలేసుకుంటున్నా
అని చీమ బ్రతిమాలితే పావురం సరేనని వదిలేసింది.
నీకు అవసరం ఉన్నప్పుడు నేను తప్పక వచ్చి సాయం చేస్తాను
అని గండు చీమ పావురంతో అని దానికి ధన్యవాదాలు తెలియజేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒకరోజు అడవికి వేటగాడు వచ్చాడు. పావురం చెట్టు మీద కూర్చుని కూనిరాగాలు తీస్తూ ఉండగా వేటగాడు దానికి విల్లెక్కు పెట్టాడు. సరిగా అదే సమయానికి గండు చీమ అటుగా వెళ్తూ ఈ దృశ్యాన్ని చూసింది. వేటగాడిని కరిచేసింది. అయ్యో అనుకుంటూ వేటగాడు బాణం వదిలితే అది కాస్త తప్పిపోయి గురి తెప్పి పక్క నుంచి వెళ్ళిపోయింది. పావురం ఎగురుతూ వెళ్తూ చీమను చూస్తుంది. వేటగాడు చేసేదేం లేక చీమను తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత చీమ పావురము రెండు కలుసుకున్నాయి. నా ప్రాణం కాపాడావు అని పావురం అంటే, నన్ను చంపకుండా వదిలిపెట్టి నాకు నువ్వు ప్రాణభిక్ష పెట్టావు అని చీమ. ఒకరినొకరు మెచ్చుకున్నారు. అదయ్యాక మనం ఇక నుండి నేస్తాలం అని మాట ఇచ్చుకున్నారు. అలాగే మరొక రోజు పావురం చెట్టు కొమ్మను కూర్చునుండగా కింద చెరువు నీళ్ళలో గండు చీమ కొట్టుకుపోతూ ఉంది. ఒడ్డు చేరలేనేమో అని బాధపడుతూ ఉన్న సమయంలో పావురం కనిపించింది. సంతోషించి
నేస్తమా, కొమ్మ విసిరావంటే అది పట్టుకొని ఈ ప్రమాదం నుంచి నేను బయటపడతాను
అని చీమ గొంతెత్తి అడిగింది.
ఈ కొమ్మ మీద కూర్చున్నానే, ఇది ఎలా పడేస్తాను?
అని అంది పావురం.
అది కాదు, ఇంకేదన్నా
అని చీమ అనబోతూనే తన గొంతు పెగలలేదిక. అప్పటికే చాలాసేపు నీటిలో కొట్టుకున్నందువల్ల చీమకు శక్తి లేకుండా పోయింది పాపం. పావురానికి బుద్ధి లేదు గనక కొమ్మ కిందన ఏదైనా వెతికితే దొరకొచ్చు అన్నది తానికి తట్టలేదు. పనికిరాని వాళ్లతో నేస్తమేమిటి అని ఏడుస్తూ గండు చీమ నీటిలో మునిగిపోయి చనిపోయింది. ఈ కథలోని నీతి, మట్టి బుర్రలతో స్నేహం ఎందుకు పనికిరాదు. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.